అందరూ నమస్కారం అండి. jogi ramesh arrest ఏదైతే ఉందో దాన్ని కులానికి అంటగడుతున్నారు. jogi ramesh అనే వ్యక్తి బీసీ కాబట్టి అతన్ని అరెస్ట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారికి బీసీలంటే ఇష్టం ఉండదు, బీసీలంటే అతనికి పగ. బీసీలు ఎదుగుతుంటే చంద్రబాబు నాయుడు గారు చూడలేరు. ఈరోజు జోగి రమేష్ని అరెస్ట్ చేశారంటే కేవలం అతను బీసీ కాబట్టి చంద్రబాబు నాయుడు గారు జోగి రమేష్ని అరెస్ట్ చేయించారు అని కులాన్ని ముందు పెట్టి ఈ వైసీపీ కుక్కలు రాజకీయం చేస్తున్నారు. jogi ramesh అనే వ్యక్తి తప్పు చేశాడు, అరెస్ట్ అయ్యాడు. ఇక్కడ కులం ఎందుకు వస్తుంది? ప్రతిసారి కూడా తప్పులు చేస్తారు, అడ్డమైన పనులు చేస్తారు, అడ్డమైన వ్యవహారాలను చేస్తారు. అరెస్ట్ చేస్తే ఇదిగో పలానా ఎస్సీ కాబట్టి అరెస్ట్ చేశారు, పలానా బీసీ కాబట్టి అరెస్ట్ చేశారు అని కులాన్ని ముందు పెట్టి రాజకీయాలు చేస్తున్నారు. మీకు సిగ్గుందరా కొద్దిగా కూడా? ఇంకా ఎంతకాలంలో ఇలాంటి నీతిమాలిన రాజకీయాలు, కుల రాజకీయాలు చేస్తారు? ఈరోజు jogi ramesh సతీమణి ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా మీడియా ముందుకు వచ్చి మేము బీసీలు కాబట్టే చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మేము బీసీలు కాబట్టి మా మీద కక్ష సాధింపు చేస్తున్నారు, మేము బీసీలు కాబట్టి మేము ఎదుగుతుంటే చంద్రబాబు నాయుడు గారు చూడలేకున్నారు, అందుకే మా ఆయన్ని చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేయించారు. మా ఆయన్ని అరెస్ట్ చేపించారంటే దానికి కారణం మేము బీసీలు కాబట్టే మమ్మల్ని ఆయన అరెస్ట్ చేయించారు అని jogi ramesh సతీమణి కూడా మాట్లాడుతుంది. ఒకసారి ఆవిడ ఏం మాట్లాడుతుందో ఒకసారి వినిపిస్తా వినండి, చెప్పండి.
దాడి చేశారు అక్కడ tdp వాళ్ళు.
ఓకే,
ఆయన మీదకి అట్లా వెళ్తే ఆయనే దాడి చేయటానికి వెళ్ళాడని అట్లాగా అప్పటి నుంచి కోపం పెట్టుకొని ఉన్నారండి.
ఉండండి ఉండండి మేడం, ఉండండి. కొద్దిగా మాట్లాడదానికన్నా మనకు కొద్దిగా ఉండాలి కదా. మీ ఆయన మీద చంద్రబాబు నాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, pawan kalyan గారు మీ ఆయన మీద కోపం ఉంటే వాళ్ళకి ఇన్ని రోజులు ఎదురు చూసేవాళ్ళు కాదు. అధికారంలోకి వచ్చిన మరుసటి రోజే ఈసారికి ఇప్పటికే 4-5 సార్లు చెక్కేసేవాళ్ళు. మీ ఆయన మీద వాళ్ళకి ఎందుకు కోపం ఉంటుంది? మీ ఆయన ఒక పిచ్చి కుక్కలాగా మొరుగుతుంటాడు, వాళ్ళు పట్టించుకోరు. ఇలాంటి పిచ్చి కుక్కలు పట్టించుకోరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి పిచ్చి కుక్కల్ని వాళ్ళు పట్టించుకోరు. ఈరోజు మీ ఆయన అరెస్ట్ అయ్యారంటే దానికి కారణం తప్పు చేశాడు కాబట్టి అరెస్ట్ అయ్యారు. ఏదో గతంలో చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళారు, దాడి చేశారు అనేది కాదు ఇక్కడ మ్యాటర్. అలా చెయ్యాలనుకుంటే ఆ కోపము చంద్రబాబు నాయుడు గారికి ఉండుంటే ఇన్ని రోజులు ఎదురు చూసేవాళ్ళే కాదు, ఈ పాటికే ఎన్నోసార్లు చెక్కేసేవాడు మీ ఆయన్ని. అలాంటి కోపాలు పెట్టుకోరు. మీ ఆయన తప్పు చేశాడు, ఆధారాలతో దొరికాడు, అందుకే అరెస్ట్ అయ్యాడు. అది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఇంకా మాట్లాడండి, ఇంకేం మాట్లాడతారో చెప్పండి.
ఆ కోపంతోనే అది పరిపాలన అందించడం మానేసి రాజకీయంగా ఇబ్బంది పెడుతున్నారండి.
చెప్పు.
ఆయన పెద్ద ఆయన చంద్రబాబు గారు కూడా మనసాక్షి ఉంటుంది కదండి, కొంచెం అన్నా ఆలోచి.
ఇదే మాట ముందు చంద్రబాబు నాయుడు గారికి చెప్పే ముందుగా మనసాక్షి అనేది మీకు మీ ఆయనకి ఉండాలి. మీ ఆయన చంద్రబాబు నాయుడు గారి గురించి, pawan kalyan గారి గురించి, నారా లోకేష్ గారి గురించి ఎంత నీచంగా మాట్లాడాడో మీకు తెలుసు కదా. నువ్వు ఆ రోజున మీ ఆయన్ని నోరు కంట్రోల్ పెట్టుకోవాల్సింది, చెప్పాల్సింది నువ్వు. అరే నా మొగడా అలా మాట్లాడకూడదురా, నువ్వు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా, లేకుంటే పెంట తింటున్నావా, అలా ఎలా మాట్లాడతావురా, అలా మాట్లాడకూడదురా, వాళ్ళ వ్యక్తిగత జీవితాల గురించి నీకెందుకురా, నువ్వు రాజకీయం చేయరా, అంతేకాని వాళ్ళ పర్సనల్ లైఫ్ గురించి, వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళల గురించి అంత నీచంగా ఎలా మాట్లాడతావురా అని మీ ఆయనకి ఆ రోజున నువ్వు కంట్రోల్ చేసి ఉండాలి. మీ ఆయన నోరుని అదుపు చేసి ఉండాలి. మీ ఆయనకి బుద్ధి చెప్పుండాలి నువ్వు. లేదా బయటకు వచ్చి మీరు ఈరోజు మీ ఆయన అరెస్ట్ అయ్యారని ఈరోజు బయటకు వచ్చారు మీరు. ఆ రోజు కూడా మీ ఆయన ఇలా నీచంగా మాట్లాడినప్పుడు మీరు బయటకు వచ్చి మాట్లాడాల్సింది కదా. మా ఆయన ఏదో తెలియక మాట్లాడాడు, ఏదో ఆవేశంలో మాట్లాడాడు, లేదా ఎవరో మాట్లాడమంటే మా ఆయన అలా మాట్లాడాడు అని మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చుండొచ్చు కదా. ఆ రోజు మీ ఎవరో అంటే ఇతరులని ఎవరు ఎన్నైనా మాట్లాడచ్చు, మీ ఆయన ఎలాగైనా తిట్టొచ్చు, మీరు దాన్ని ఖండించరు, మీ ఆయనకి బుద్ధి చెప్పరు, మీ ఆయన నోరు కంట్రోల్లో పెట్టరు. ఈరోజు తప్పు చేసి అరెస్ట్ అయితే ఈరోజు మీడియా ముందుకు వస్తారు. ఏంది, మన ఇంట్లో వ్యక్తి అరెస్ట్ అయ్యారు కాబట్టి ఇప్పుడు మనం బయటకు వస్తాం. మనం బయటకు వచ్చి మనం నీతులు చెప్తాం, నీతి సూత్రాలు చెప్తాం, నీతి వాక్యాలు చెప్తాం. మనం కులం మేము బీసీలు కాబట్టి అదే వీడియోలో మాట్లాడుతుంది ఆవిడ, మేము బీసీలు కాబట్టి మమ్మల్ని అరెస్ట్ చేయించారు చంద్రబాబు నాయుడు గారు, మేము ఎదుగుతుంటే చంద్రబాబు నాయుడు గారు చూడలేరు, మా ఆయన ఈరోజు అరెస్ట్ అయ్యాడంటే కేవలం మేము బీసీలు కాబట్టి మమ్మల్ని అరెస్ట్ చేయించారు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అని మాట్లాడింది ఆ వీడియోలోనే ఆవిడ. మీరు బీసీలా లేకుంటే ఎస్సీలా, కాపులా, కమ్మ, చౌదరి, వాటెవర్ ఏదైనా కానీ కులాలకి ఇక్కడ సంబంధం లేదు. చంద్రబాబు నాయుడు గారు కానీ pawan kalyan గారు కానీ కులాలతో రాజకీయాలు చేయరు వీళ్ళు. కులాలతో రాజకీయాలు చేసేది మీరే. ప్రతిసారి కూడా ఎవరు అరెస్ట్ అయినా కానీ ముందు కులాన్నే బయట పెడతారు మీరు. ఇదిగో పలానా బీసీ కాబట్టి మా మీద దాడి చేశారు, మా బీసీ కాబట్టి మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు, ఇదిగో మేము ఎస్సీలు కాబట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఎస్సీలు అంటే బీసీలు అంటే చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వం పడదు, వాళ్ళకి ఇష్టం ఉండదు, అందుకే మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అని కుల రాజకీయాలు చేస్తారు. కొద్దిగా బుద్ధి ఉండక్కర్లేదండి ఇలాంటి మాటలు మాట్లాడడానికి. సరే మీ ఆయనకి ఏదో రావాలి కాబట్టి, ఏదో మాట్లాడాలి కాబట్టి, సింపతి గెయిన్ చేసుకోవాలి కాబట్టి ఏదో మాట్లాడాలంటే ఓకే. మీరు కూడా కులం గురించి మాట్లాడుతున్నారంటే మిమ్మల్ని ఏమనాలో నాకైతే అర్థం కాల. వీళ్ళకంటే వైసీపీ నాయకుల కంటే సిగ్గు లేదు, వాళ్ళకెట్టా సిగ్గు రాదు, వాళ్ళు కులాల మీద రాజకీయం చేస్తారు. మరి మీకేమైందండి?
ఈవిడ ఉంది ఎవరో యాంకర్ శ్యామల బెట్టింగ్ రాణి ఎవరైతే ఉన్నారో ఆవిడ నిన్న ఒక ట్వీట్ వేసింది. ఆ దరిద్రాన్ని కూడా చదివి వినిపిస్తా ఒకసారి చూడండి. నిన్న ఒక ట్వీట్ వేసింది, బీసీ నేత మాజీ మంత్రి jogi ramesh గారిని అక్రమంగా అరెస్ట్ చేసిన పోలీసులు, బీసీలు అంటే ఎందుకు సిబిఎన్ నీకు అంత కడుపు మంట అని చెప్పేసి ఈవిడ పోస్ట్ చేసింది. సిగ్గుందా శ్యామల నీకు? కొద్దిగా సిగ్గుందా నీకా, లేకుంటే బుద్ధి ఉందా? అక్కడ బీసీ ఎందుకు వచ్చాడు? ఇక్కడ బీసీ అని ఎందుకు పెట్టాడు? బీసీ నేత అని ఎందుకు పెట్టావు? మాజీ మంత్రి అని పెట్టచ్చు కదా, వైసీపీ నాయకుడు అని పెట్టచ్చు కదా. బీసీలు ఎందుకు వచ్చారు? కులం ఎందుకు వచ్చింది ఇక్కడ? కులాలు ఎందుకు తీసుకొచ్చావు నువ్వు? ఎన్నిసార్లు చెప్తారు మీకు సిగ్గుండక్కర్లా? ప్రతిసారి కూడా కుల రాజకీయాలు, కుల రాజకీయాలు, కుల రాజకీయాలు. ఇంకా ఎంతకాలంరా ఇలాంటి కుల రాజకీయాలు చేస్తారు? ఇలా కుల రాజకీయాలు చేపట్టే కదా మనకు 11 వచ్చాయి. 11 సీట్లతో మనం పరిమితం అయ్యామంటే కేవలం కుల రాజకీయాలు చేపట్టే కదా. అయినా కానీ బుద్ధి రాకుండా ఇంకా మేము కుల రాజకీయాలు చేస్తాము అని చెప్పి ఇలా చేస్తే నెక్స్ట్ ఎలక్షన్లో కూడా మీకు ఆ 11 కూడా రావురా, ఆ 11 కూడా రావు. ఈ శ్యామల చెప్తున్నా, శ్యామల నువ్వు నోరు అదుపులో పెట్టుకో. నీ హద్దులు దాటి మాట్లాడుతున్నావు నువ్వు, నీ హద్దులు దాటి మాట్లాడుతున్నావు, నీ స్థాయిని మించి మాటలు మాట్లాడుతున్నావు. నోరు కంట్రోల్లో పెట్టుకో, ట్వీట్లు అయ్యి నోరు కంట్రోల్లో పెట్టుకొని మాట్లాడు. బీసీలు కాబట్టి అరెస్ట్ చేయించారు, ఎస్సీలు కాబట్టి కులం ఎందుకు వచ్చిందండి? కులం ఎందుకు వచ్చింది ఇక్కడ? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏ రాజకీయం చేస్తున్నారు? బొగడా రాజకీయాలు మీరు చేసేది, పనికి మన రాజకీయాలు. సిగ్గుండక్కర్లే ఇలాంటి రాజకీయాలు చేయడానికి. ఇంకా ఎంతకాలమైన రాజకీయాలు? jogi ramesh తప్పు చేశాడు, అడ్డంగా దొరికాడు, అరెస్ట్ అయ్యాడు, దానిలో తప్పేముంది? ఇక్కడ కులం ఎందుకు వచ్చింది? సిగ్గుండాలి ఇలాంటి రాజకీయాలు చేయడానికి. జై హింద్.